అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta మండలం ఏడిద మండపేట రోడ్డులో వేంచేసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం వద్ద గురు పౌర్ణమి సందర్భంగా గురు పూజోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఆలయం పక్కన తలపెట్టిన నూతన విగ్రహ ప్రతిష్ఠ స్థలంలో గురుస్వామి కడిమెళ్ల జగన్నాథ శర్మకి భక్తులు పాదపూజ చేసి ఆశీస్సులు పొందారు. ఆలయం వద్ద ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ రాము దంపతులను సత్కరించి ఆశీస్సులు అందించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ వ్యాస జయంతిని గురు పౌర్ణమిగా జరుపుకుంటామని, అజ్ఞాన అంధకారాల నుంచి సన్మార్గం వైపు నడిపేవారు గురువని అన్నారు. అటువంటి గురువులను గౌరవించుకోవడం మనందరి బాధ్యత అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త జాస్తి శ్రీనివాసరావు, మండిపూడి చంద్రశేఖర్, మేడిశెట్టి సూర్యభాస్కర్రావు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం భక్తులు ప్రసాద వితరణ చేశారు.
మీరందరూ కూడా సత్కరించినటువంటి విషయం అంతా కూడా వ్యాసుల వారికి, షిరిడి సాయినాథుడికి సహా మీరు చేసినట్టు అది వారికే చెందాలని నేను మనస్ఫూర్తిగా భావించుకుంటున్నాను.
ఇద్దరు సారథ్యంలో మరి నన్ను కూడా మీ ఆశీస్సులు అందించి నాకు కూడా మీ సహాయ సహకారాలు అందిస్తూ జా శ్రీనివాసరావు గారు, మరి అప్పారావు గారు, అలాగే డాక్టర్ చంద్రశేఖర్ గారు వీళ్ళందరూ సమిష్టంగా ఈ గుడి నిర్మాణానికి ఆర్థికంగా ఆయన సహకరించిన ఇక్కడ వ్యవహారాన్ని చక్కబెట్టాలంటే ఒక గురువు ఉండాలి, దానికి మధ్య వారధి ఉండాలి. కాబట్టి వీళ్ళందరినీ ఏర్పాటు చేసుకుని బాబా గారే ఈవేళ ఈ కార్యక్రమాన్ని మరి గురువు గారు సన్మాన కార్యక్రమం ఇక్కడ బాబా గుడి ఉందని తెలుసు కానీ ఇంత అద్భుతమైన కార్యక్రమం ఈ గురు పౌర్ణిమ జరగడం, అందులోని మా గురువు గారు మాకు జ్ఞానాన్ని ప్రసాదించిన జగన్నాథ శర్మ గారి సారథ్యంలో ఇక్కడ మరి ఈ కార్యక్రమం జరగడం చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా సాయిబాబా అనుగ్రహం ఉండాలని అందరికీ కూడా ఈ గురు పౌర్ణిమ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అనుకున్న టార్గెట్ చాలా పెద్ద బడ్జెట్, అది ఇప్పుడు చెప్పము, అయిన తర్వాత చెప్పుకోవాలి మనం ఏదైనా. ఆ బాబా గారు యొక్క ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులు, అలాగే మా గురువు గారి యొక్క ఊవాచ, ఆయన నోటి మాట ఎప్పుడు కూడా పడిపోదు, చక్కగా జరుగుతుంది. కాబట్టి మీ అందరి ఆశీస్సులు ఉండాలని మనసు.
గురు వ్యాస పూర్ణిమ హిందూ బంధువులందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ఏడు రోడ్లో నూతనంగా షిరిడి సాయిబాబా గారు ఆలయాన్ని జాస్తి శ్రీనివాసరావు గారు తలపెట్టడం చాలా శుభపరిణామం. ఎందుకంటే సాయిబాబా అంటే ప్రతి ఇంట్లో కూడా పూజ చేస్తుంటారు మన వాళ్ళందరూ కూడా. అయితే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర తస్మై శ్రీ గురువే నమః అని మనకు గురువు లేకుండా ఏ విద్య కానీ ఏది కూడా మనం ఎవరు కూడా ఏం చేయలేం. ఖచ్చితంగా ఏ పని చేయాలన్నా, ఒక డాక్టర్ అయినా, ఒక ఇంజనీర్ అయినా, ఒక విద్యార్థికి చదువు చెప్పాలన్నా ఎవరికైనా సరే గురువు కావాలి ఖచ్చితంగా. గురువు లేని మన అజ్ఞానాన్ని చీకటిని తొలగించేవాడు మనకి గురువు. కనుక ఖచ్చితంగా ఈరోజు గురు పూజ వచ్చినాడు గురువుని పూజించుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఈరోజు నిజంగా చెప్పాలంటే వ్యాస పౌర్ణమ అంటే వ్యాస మహాముని జయంతి ఈరోజు ఎప్పటి నుంచో వస్తుంది. ఆ జయంతిని ఈరోజు గురు పౌర్ణమిగా కూడా జరుపుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన హిందూ బంధువులందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చప్పట్లు కొట్టాలి డాక్టర్ గారికి. అలాగే
అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాకు ఇక్కడ రావడం ఎక్కడో ఏంటో అనుకుంటూ ఉన్నాను నేను. ఇప్పుడు ఇక్కడ గుడి ఉందని నేను నాకు తెలియదు, ఇప్పుడు ఇన్నాళ్ళు వెళ్తున్నాను కానీ కానీ మీ అందరి సమక్షంలో మా ఇద్దరికి మంచిగా మంచి మనస్ఫూర్తిగా ఆశీస్సులు అందించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి, ఇక్కడ రావడానికి కారణమైనటువంటి మా చంద్రశేఖర్ గారికి, అలాగే ఈ ఆలయ ధర్మకర్త గారికి, కొన సత్యనారాయణ గారికి, అందరికీ, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున గురు గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీరందరూ కూడా ఈ గురు పౌర్ణమి రోజు మాకు ఈ కార్యక్రమానికి మీరంతా కూడా హెల్ప్ చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నాను.
నమో నమః. అనేక సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆ స్వామివారి
పాపాని జన్మాంతరకృతాని చ యాని కాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప
దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన.
ఇలా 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 సార్, అది ఎలా వస్తే మొత్తం.
ఓకే చెప్పారు.
ఓకే, చెప్పండి.
ముందుగా హిందూ బంధువులందరికీ కూడా శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆలయం తరఫున, అలాగే మా ధర్మకర్త గారైనటువంటి శ్రీ జాస్తి శ్రీనివాసరావు గారు, మా ముఖ్య సలహాదారు, అలాగే కార్యదర్శి అయినటువంటి డాక్టర్ చంద్రశేఖర్ గారికి, వచ్చినటువంటి భక్తులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున మరి చాలా ఆనందం ఉంది. ఎందుకంటే అతి కొద్ది రోజుల్లోనే, కొద్ది రోజులే మాత్రం, నెలలు కూడా అవ్వలేదు, కొద్ది రోజుల్లోనే మరి బాబా గారి యొక్క అనుగ్రహం వలన ఈ ఏడుగా మండపేట రోడ్లో ఉన్నటువంటి శ్రీ సాయిబాబా వారి యొక్క నూతన ఆలయ నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. ఇంకా నిర్మాణం అవుతుంది. అయితే ఈ రోజున ఇంకా నిర్మాణం పూర్తి కాకుండానే పాత ఆలయం దగ్గర మరి గురు పౌర్ణమి వేడుకలన్నీ కూడా చాలా అత్యంత వైభవంగా మరి భక్తులందరి యొక్క కేరింతలతో మరి చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ గురు పౌర్ణమి జరిగింది. మరి అందరికీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ కూడా మరి వ్యాస భగవానుడి యొక్క జయంతి రోజున దాన్నే గురు పౌర్ణమిగా మనం జరుపుకుంటున్నాం. గురువు అంటే అజ్ఞాన అంధకారం నుంచి, అంటే చీకటి అనేటువంటి అంధకారం నుంచి వెలుగు వైపు తీసుకెళ్లేవాడే గురువు. మిగతా గురువులందరూ కూడా చాలా మంది ఉంటారు, నేను గురువుని, గురుస్వామిని అని చెప్పుకుంటూ ఉంటారు. కానీ సత్సంకల్పంతో ఎవరైతే గురువు ఉంటారో, ఎవరైతే గురువు ఆశీస్సులు ఉంటాయో ఖచ్చితంగా ఆశీస్సులు ఫలిస్తాయి. అటువంటి గురువులందరికీ కూడా నేను పేరు పేరున మా సాయిబాబా వారి యొక్క మందిరం తరఫున, అలాగే ఆలయ ధర్మకర్త గారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా ఆ సాయిబాబా వారి యొక్క దివ్య కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వచ్చే గురు గురు పౌర్ణమికి మీ అందరూ ఊహించనంతటువంటి ఘనంగా ఇక్కడ బాబా గారి యొక్క ఉత్సవాలు షిరిడీలో ఏ విధంగా అయితే జరుగుతాయో ఇంచుమించు అలాగే జరిగేలాగా మేము కష్టపడతామని బాబా గారి తరఫున, ఆలయం తరఫున తెలియజేయడం జరుగుతుంది. అయితే విగ్రహాలు కూడా పూర్తయిపోయి అయితే ముహూర్తం కోసం చూస్తున్నాం. త్వరలోనే ఆ ముహూర్తం కూడా ధర్మకర్త గారు మరి సిద్ధాంత గారి చేత పెట్టిస్తారు. ఆ ముహూర్తాన్ని డేట్ను కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తామని తెలియజేస్తానికి చాలా సంతోషిస్తున్నాం. అలాగే ఇక్కడ ఈ ఆలయంలో మరి మా ధర్మకర్త గారికి దత్తాత్రేయ స్వాముల వారు, అలాగే బాబా గారు, ఆ తర్వాత పంచముఖ ఆంజనేయ స్వామి వారు నాకు ఖచ్చితంగా పెట్టాలి, ఇక్కడ వచ్చారు నాకు స్వప్నంలో కానీ ఆయన చెప్పడం జరిగింది. అది పురమాయించడం జరిగింది. అలాగే నాకు నిజంగా నిన్న కాక మొన్న రాత్రి ఇలాగే గణపతి స్వామి వారు, అలాగే అమ్మవారు లక్ష్మీ అమ్మవారు ఏంట్రా నాకు అని చెప్పి నాకు నిద్ర తెల్లవారు నిద్రపోలేదు. ఈ బాబాగారి ఆలయంలో ఇలా పట్టుకున్న విగ్రహాలు ఈ గోడలోంచి ఇలా వచ్చేసిన యువతలకి ఇద్దరం కూడా మరి అమ్మ నన్ను ఇక్కడ పెడతామా పెట్టమంటా కూర్చుంది. ఖచ్చితంగా అష్టలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి అందరికీ కూడా సౌభాగ్యాన్ని ఇవ్వాలని అమ్మవారికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ విగ్రహాలు కూడా తయారైపోయి అతి త్వరలోనే ఆ డేట్ని చెప్పడానికి మేము సంతోషిస్తూ చెప్తామని చెప్పేసి చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం. మీ అందరికీ కూడా ఆ బాబాగారి యొక్క సద్గురువుల యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదములు.